బ్యాడ్ న్యూస్, రాకీకి యాక్సిడెంట్ అయిందంట.
యాక్సిడెంటా? ఎలాగా? ఎప్పుడు? ఎక్కడున్నాడు?
చాలా రక్తం పోయింది. That's all we know. నేను ఇక్కడ మేనేజ్ చేస్తాను, ముందు మీరు హాస్పిటల్కి వెళ్ళండి.
నువ్వు ఇలాగే చూస్తుండ్రా, వాణ్ణి గొప్ప సంగీతకారుని చేసేదాకా నిద్రపోను.
నా మీద నాకంటే ఎక్కువ తనకే కాన్ఫిడెన్స్.
క్యాన్సిల్ చేయకూడదు.
నేను ఎలాగో అవలేకపోయాను. ఖచ్చితంగా వాడు గొప్ప పాటగాడు అవుతాడు.
పాడాలి. ఈసారి పాట గిటార్లోంచి కాదు, నీ మనసులోంచి రావాలి. పాడాలి. ఇది రాఖీ గడి కల. పాడాలి. రాఖీ కోసం గెలవాలి. గెలిచి వాడి దగ్గరికి వెళ్ళి లోకం అంతా నీకోసం ఎదురు చూస్తుందిరా అని చెప్పాలి.
కూడా బెస్ట్ అవుట్పుట్ ఇచ్చారు. ఇంకా రిజల్ట్స్ టైం.
ఓకే జాహ్నవి, ఇది విక్రమ్కి ఇచ్చేసే.
ఏంటిది?
Swathi, Swathi.
The winner is Swathi and boys.
A Zoom చేయి. స్వాతి అండ్ బాయ్స్ బ్యాచ్ ఎక్కడ ఉంది చూడు. జాహ్నవి.
ఆ విక్రమ్, విక్రమ్.
స్వాతి ఇది
నీకు ఒక లెటర్ ఇచ్చి వెళ్ళిపోయింది విక్రమ్.
వాట్?
అందరినీ అలరించి ఈ అవార్డుని గెలుచుకున్నారు. Swathi and boys, give a big round of applause.
2 అవర్సా? Urgent, ఇక్కడ అన్ని చోట్ల ట్రై చేయండి.
డాక్టర్ గారు, మాకు తెలిసిన వాళ్ళందరిని అడిగాను, రాకీ బ్లడ్ గ్రూప్ ఎవరికీ లేదంటున్నారండి.
నేనిస్తాను. నాది రాఖీది ఒకటే రక్తం.
పిచ్చా నీకేమన్నా? నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? నీ ఒంట్లో రక్తం పోతే ఏమవుతుందో మర్చిపోయావా? మళ్ళీ ముసల్దానివైపోతావు. నువ్వు పడ్డ కష్టాలన్నీ పోయి దేవుడు నీకు మంచి అవకాశం ఇచ్చాడు. బంగారంలాగా గొప్ప సింగర్ అయ్యావు. దాన్ని చేతులారా పాడు చేసుకుంటావా?
వదులు, నేను వెళ్తాను.
నేను వదలను. నిన్ను మళ్ళీ ముసల్దాన్ని అవనవను.
ముసల్దాన్ని అయితే నన్ను చూసుకోవా? టెంకి పగిలిపోద్ది నన్ను వదిలేసావంటే. దేవుడు నాకేం ఇవ్వలేదు, ఉన్నాయని తీసుకెళ్లిపోయాడని తిట్టుకున్నాను. కానీ నీలాంటి తింకర సచ్చినోడిని ఇచ్చాడు కదరా నాకు. 65 ఏళ్లుంటాయా నీకు? అందులో 60 ఏళ్ళు నేను తప్ప నీకింకో ధ్యాసే లేదు. ఇప్పుడు కూడా నేనేమైపోతానోనని బాధపడుతున్నా. బంగారం మా చంటిగాడు, బంగారం. నాకేమవ్వదు.
వెళ్దాం రండి.
50 ఏళ్ల క్రితం సావిత్రి అనే ఒక అమ్మాయి, 19 ఏళ్ళు ఉంటాయి, చిన్నపిల్ల. లోకమేంటో తెలుసుకునే లోపే పెళ్ళి అయిపోయి భర్త చనిపోయి నెలల బిడ్డని చేతిలో పట్టుకుని రోడ్డు మీద నిలబడిపోయింది. ఆవిడే చిన్నపిల్ల, ఆవిడకో చంటి బిడ్డ. ఆ బిడ్డకి సరిగ్గా ఊపిరాడేది కాదు. ఆ జబ్బు నయం చేయడానికి చేతిలో రూపాయి కూడా లేదు. పగలంతా ఆ బిడ్డని ఎత్తుకుని నడుంకి చుట్టుకుని కూలి పనులు చేసి రాత్రికి ఇంటికొచ్చి కష్టపడిన ఆ నాలుగు డబ్బులతోనే మందులు కొని బిడ్డకిచ్చి బోరు బోరుమని ఏడ్చేది రాత్రంతా. అలా ఎన్నో రాత్రులు. ఒకసారి బిడ్డ ఊపిరి ఆగిపోయింది. ఆ బిడ్డని గుండెలకు హత్తుకుని గుండెలు అవిసిపోయేలా ఏడ్చింది. నానే నానే నానే. ఆ తల్లి గుండె చప్పుడు ఆ బిడ్డకి వినపడిందో ఏమో, వాడి గుండె మళ్ళీ కొట్టుకోవడం మొదలైంది.
రాఖీకి రక్తం ఇవ్వాలి, టైం అవుతుంది.
పర్లేదు, నువ్వు నీ కొడుకుని చూసుకున్నది గొప్పగా కాకపోయినా నా కొడుకు నేను ఏదో. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో. మళ్ళీ నా తల్లి సావిత్రి పడ్డ కష్టాలు ఏ స్వాతి కొద్దు వద్దు. నీ ఇష్టం వచ్చినట్టు బతుకు, నీ కోసం నువ్వు బతకమ్మా, నీ కోసం నువ్వు బతుకు, నీ కోసం నువ్వు బతకమ్మా.
నువ్వు పుట్టగానే నిన్ను ముట్టుకుంటే ఇలాగే పట్టుకున్నా. ఒక్కసారిగా నా లోకమంతా నీ గుప్పిట్లోనే ఉన్నట్టు అనిపించింది. నీ బోసినవ్వు చూసి ఎందుకే కదా బతికున్నాననిపించింది. అప్పటిదాకా పడ్డ కష్టాలన్నీ మర్చిపోయాను. నాకు వయసు ఎప్పుడైపోయిందో కూడా తెలియలేదురా నాన్న. మళ్ళీ ఇప్పుడు ఆ మోకాళ్ళ నొప్పులతో ముసల్దానిలా బతకడం కొంచెం కష్టమే. కానీ మళ్ళీ నీకు అమ్మనవుతున్నానన్న ఆనందం ముందు ఏం పోయినా లెక్కనిపించట్లేదురా. నా కొడుకు నాతో లేనప్పుడు నా జీవితం ఎంత బాగుంటే ఏంటిప్పుడు? నా మనవడికి ఇలా ఉన్నప్పుడు నా దారి నేను చూసుకోగలనా? అమ్మని రా నేను, అమ్మని రా నాని, అమ్మని. ఊరుకున్నాని, నేనున్నానుగా.
ఎక్స్క్యూజ్ మీ, పేషెంట్ పేరు రాకీ, పూర్తి పేరు తెలీదు. యాక్సిడెంట్ కేసు, ఒకసారి చూడరా. సార్.
వెళ్ళిపోయింది. ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి. వచ్చినప్పుడు నేను అడగలేదు, వెళ్ళేటప్పుడు వద్దన్నా ఆగలేదు. మళ్ళీ కనిపించకపోవచ్చు. నీతో ఏం చెప్పలేదా?
విక్రమ్ క్షమించబ్బాయి, ఆశ పెట్టి వెళ్ళిపోతున్నా. ఎందుకని అడక్కు, చెప్పలేను. ఎక్కడికి అని కూడా ఆలోచించకు, తిరిగి రాలేను. నా కోసం వెతకొద్దబ్బాయి. ఇది మన పరిచయంలో నేను అడుగుతున్న మొదటి కోరిక. నా కోసం నీ జీవితాన్ని ఒంటరిగా చేసుకోకు. ఇది నా రెండో కోరిక. ఇంకేం అడగను. నేను నా జీవితంలో ఒక చోట కోల్పోయింది ఇంకో చోట దొరికిందనుకున్నా. ఈ కొద్ది రోజుల మన పరిచయానికి ఏ పేరు పెట్టొద్దు. ఇదొక అందమైన అనుభవం అంతే. ఎప్పుడైనా నేను గుర్తొస్తే మాత్రం చిన్న నవ్వు రావాలి నీకు. నువ్వు నవ్వితే చాలా బాగుంటావు, నాకిష్టం. ఇట్లు నీ స్వాతి.
తొండమయ్యా, నీకు నాకు చెల్లింకా ఏది లేదు నా జీవితంలో అనుకుని బాధపడుతుంటే ముందు నీ కళ్ళ ముందున్న జీవితం చూడవే పిచ్చి మొహమా అని చూపించా. లేని దానికోసం ఆరాటపడి నా చుట్టూ ఎంత అందమైన లోకం ఉందో చూడలేకపోయాను. నేను ఎన్ని మాటలన్నాను, అయినా నువ్వు నాకు మంచి చేసావు, మా చంటిగాడిలాగే. Thanks. ఇంటికి వెళ్ళగానే దిష్టి తీయించాలి.
నా కొడుకు కంటే ముందు మీ మనవడత్తయ్య, అందుకే అంత బాగా పాడాడు.
నాకన్నా బాగా పాడాడులే.
మీకంటే బాగా అంటే నేను ఒప్పుకోను.
డాడీ, ఈ అత్త కోడల డ్రామా నేను అసలు చూడలేకపోతున్నా.
Too much, too much, too మచ్గా ఉంది.
ముందే బెటర్ కదా.
ముందే బెటరు.
ఏయ్, నీకు నాలాంటి అత్త వస్తే తెలుస్తుంది. మళ్ళీ వేసుకొచ్చావేంట్రా ఆ పిట్టల దొరేషం? ఒరేయ్, బండి మీద నుంచి పడి కాళ్ళు ఎరగొట్టుకుంటే గానీ అర్థం కాదు నీకు. తప్పైంది బాబు, సారీ. నేను ఇంకెవరో అనుకున్నానయ్యా.
బేబీ నేనే.
నువ్వు
వేరుశనక్కాయలు ఇస్తే చెప్తా.
చంటి, ఇదేంటి ఇలా ఎలా అయ్యావురా నువ్వు, చెప్పరా?
ఓ పెద్దాయనా ఆగు, కొంచెం లిఫ్ట్ ఇస్తావా?
ఎక్కడికి?
నువ్వు వెళ్ళాలనుకున్న దారిలోనే.
సరే ఎక్కు.
అమ్మ చచ్చినోడు నీకెందుకు ఇచ్చారా?
రోజు తిట్టేదాన్ని నీకిచ్చినప్పుడు పూజలు వ్రతాలు చేసే నాకేవాడా దేవుడు?
రే భలే అందంగా ఉన్నావులే. మా ఆయనతో ప్రేమలో ఉండి అప్పుడు నిన్ను పట్టించుకోలేదు కానీ
లేకపోతే
లేకపోతే ఏం లేదులే. ఇదిగో ఇటు చూస్తారేంటి, తిరగండి తిరగండి అటుపక్క. కరువోసిపోయి ఉన్నారు బాగానే.
పదా జాగ్రత్త.
పట్టు.
Bye babes.
Helmet పెట్టుకో, చూసింది చాలు, చంపేస్తా. జాగ్రత్త. చాలు చాలే చూసింది, ఇంటికి పద.
ఇంటికి ఎవడెళ్తాడు? బండి ట్యాంక్ ఫుల్, క్యాంటీన్ లోని డబ్బులు కూడా తెచ్చేసా. ఇంకా మన ఇద్దరం దేశం మొత్తం తిరగడమే.
<laughs> అంత మిడిచిపడిపోకురో, దారిలో పొరపాటున యాక్సిడెంట్ అయిందనుకో మళ్ళీ నీ ముసలాడవుతారో వచ్చేస్తుంది.
అయ్యో అవును కదూ, మర్చిపోయా. స్లోగానే వెళ్దాం. అబ్బా.
చచ్చినోడ.